ప్రియులారా, సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు వివాహము అన్ని విషయములలో ప్రియా దేవుని బిడ్డలారా ఘనమైనది అని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ ఘనమైనది అనేటటువంటి మాటకు ముందు వివాహము అన్ని విషయములలో అనేటటువంటి మాట దగ్గర ఒక అంకె ఉంటూ ఉంటారు. ప్రియులారా, మూల భాషలో మనం చూస్తున్నప్పుడు అందరిలో ఘనమైనది అని తెలియజేయబడింది. ప్రియులారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగులో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పవిత్ర గ్రంథ వ్యాఖ్యాన సహిత వాడుక భాషలో ఆ యొక్క పవిత్ర గ్రంథ వ్యాఖ్యానములో వివాహం అంటే అందరి విషయంలో మాననీయం అని ఉంటుంది, మాననీయ అని కూడా మనకి ఉంటూ ఉంటారు. దీని అర్థాలు మనం తెలుసుకుందాం, ఎందుకంటే చాలా విషయాలు ఇందులో దాచబడి ఉన్నాయి. ఈ విషయాలు కొద్ది వివరంగా నేను తెలియపరిచే ప్రయత్నాన్ని నేను చేస్తాను. శ్రద్ధగా ప్రార్థన పూర్వకంగా మీరు వినడానికి ప్రయత్నం చేయగలిగితే ఈ విషయాలన్నీ మీకు తెలియపరచబడతాయి. పిల్లరా, మాననీయం లేక మాననీయ అంటే అందరిలో, అందరి విషయములో, అందరి ద్వారా మర్యాదించదగినది, గౌరవనీయమైనది అనేటటువంటి అర్థము వస్తూ ఉంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఐదు దినాలు దేవుడు సృష్టిని చేశాడు. ఆరవ దినాన్ని మానవ నిర్మాణం, అదే ఆది మానవుడైనటువంటి ఆదాము యొక్క ప్రక్కటెముకలోంచి స్త్రీని ఆయన నిర్మించి వారికి వివాహాన్ని చేసి ప్రియా దేవుని బిడ్డలారా, మరి స్వయముగా దేవుడే వారికి వివాహాన్ని చేసినట్లు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ ఆది వివాహము ఏదేనులో జరిగింది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు తెలియజేస్తుంది. ఈ సమయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ప్రతి ఒక్కరు శ్రద్ధగా మీరు వింటే సకాలంగా త్వరగా ఈ వర్తమానాన్ని ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి ప్రాముఖ్యంగా పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె కూడా ఈ మాటలు శ్రద్ధగా మీరు వినాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీకు అవసరమైన విషయాలు ఈ యొక్క సందేశంలో ఉన్నాయి. మరి ఈ సందేశం మీ కొరకే అనే విషయాన్ని తప్పక మీరు తెలుసుకోవాలి. అదేవిధముగా వివాహము చేసుకొనబోయే యవన బిడ్డలు కూడా ఇలాంటి సందేశాలు తెలుసుకునటం ద్వారా మీరు నూతన ఆ కుటుంబ ఆ దాంపత్య జీవితాల్లోనికి రాబో దినాల్లో వెళ్ళేటప్పుడు ఈ మాటలు మీ యొక్క జీవితానికి చాలా అవసరమైనవని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆరవ దినమున మానవ నిర్మాణం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నేలమంటితో నరుని నిర్మించాడు. ఆయన పేరు బైబిల్ గ్రంథంలో చూస్తాం, ఆదామని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ ఆదాము యొక్క ప్రక్కటెముకలోంచి ప్రియా దేవుని బిడ్డలారా దేవుడు స్త్రీని నిర్మించి ప్రియా దేవుని బిడ్డలారా వారి ఇరువురికి కూడా, అంటే ఆదాముకు హవ్వకు వివాహాన్ని ఆదిలో ఎవరు చేశారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, లేక యెహోవా దేవుడు ఆదిలో చేసినట్లు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. పిల్లలు గమనించండి, ఆదికాండము ఒకటవ అధ్యాయం, దేవుడు అక్కడ ఆరవ దినమున మానవ నిర్మాణం, మానవుని నిర్మించిన తర్వాత ఆ మానవులోంచి స్త్రీని నిర్మించి వారిద్దరిని జతపరిచి వారికి వివాహమును చేసిన విషయాలు ఆదికాండం ఒకటవ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటాయి. మరలా మనం ఆ యొక్క ఆదికాండం ఆ ఒకటవ అధ్యాయం నుండి రెండవ అధ్యాయానికి వచ్చేటప్పుడు రెండవ అధ్యాయములో ఏమండి, మరి మానవ నిర్మాణాన్ని దేవుడు ఎలా చేశాడు, ఈ మానవులోంచి స్త్రీని దేవుడు ఎలా నిర్మించాడు, వారిద్దరికి వివాహము ఏదేనులో చేశాడా లేదా అనే విషయాలన్నీ కూడా మనకి తెలియపరచబడ్డానికి ఆ రెండవ అధ్యాయములో వివరణ మనకి కనబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆదికాండ రచయిత మోషే అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తాం. మోషే ఏమండి, మరి ఈ వివాహానికి సంబంధించిన, అంటే ఆదిలో దేవుడు చేసిన వివాహానికి సంబంధించిన విషయాలన్నీ ఆయన చాలా చక్కగా వ్రాసి తెలియపరిచిన విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ప్రియులారా, ఈ విషయాన్ని గమనించండి. అయితే నేను ఒక విషయాన్ని మీకు తెలియపరచడం జరిగి ఉన్నది. ఏది విషయం అంటే, పురుషుని యొక్క ప్రక్కటెముకలోంచి స్త్రీని దేవుడు నిర్మించాడు అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ యొక్క పురుషునిలోంచి ప్రక్కటెముకను దేవుడు తీశాడు అనేటటువంటి మాటను మనం చెప్పుకుంటున్నాం గనుక ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటిలో నేను చదువుతున్నాను, చాలా శ్రద్ధగా మీరు వినండి ప్రియులారా. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఎట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారీ అనబడునని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, పురుషుని యొక్క ప్రక్కటెముకలోంచి దేవుడు ఏమండి స్త్రీని నిర్మించాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. ఈ విషయాలు తప్పక మౌనికములు కూడా తెలుసుకోవాలి. ఈ విషయాలు తెలుసుకుంటేనే ఏమండి మరి తనకి ఆ భర్తగా దేవుడు ఈరోజు ఇవ్వబోతున్నటువంటి రవి తన యొక్క విలువ కూడా ఆ బిడ్డకి తెలియపరచబడుతుంది. ప్రియులారా, మరి నా భర్త ఎడల నేను ఏ విధమైనటువంటి ఆ ఒక వ్యక్తిత్వాన్ని, ఏ రకమైనటువంటి ఆ ఒక స్థితిని నేను కలిగి తనతో పాటు కుటుంబ దాంపత్య జీవితంలో ముందుకు వెళ్ళాలని దేవుడు నిర్ణయించాడనే విషయము, ఈ విషయాలు ఆ బిడ్డ కూడా వింట ద్వారా ఆ బిడ్డకి కూడా తెలియపరచబడతాయి. ఆ బిడ్డకి కూడా తెలియపరచబడటం ద్వారా ఈ విషయాలు ఆ బిడ్డకి అర్థమవుతాయి ప్రియులారా. అయితే అతని ప్రక్కటెముకలలో ఒక దాన్ని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను అని మనం చూస్తాం. ప్రక్కటెముకను తీసి అని మనం చూస్తాం. నా ఎముకలలో ఒక ఎముక అంటే ఒక ఎముక ద్వారా, పురుషుని యొక్క ఒక ఎముక ద్వారా స్త్రీని దేవుడు నిర్మించాడు. ప్రియులారా, మనిషి శరీరములో దాదాపుగా మరి రెండు వందల ఆరు ఎముకలను మనిషి యొక్క శరీరము కలిగి ఉంటదంట. ఎన్ని? రెండు వందల ఆరు ఎముకలను మనిషి యొక్క శరీరము కలిగి ఉంటుంది. పురుషునికి ఏమండి, ఎడమ వైపు పన్నెండు, కుడివైపు పన్నెండు, మొత్తం ఇరవై నాలుగు ఎముకలు పురుషునికి ఉంటాయి. అలాగే ఇరవై నాలుగు ఎముకలు స్త్రీకి కూడా ఉంటాయి. ప్రక్కట ఎముకలు అంటే అటు పన్నెండు ఇటు పన్నెండు. పిల్లల ఈ విషయాలు గమనించండి. అయితే దేవుని యొక్క ఈ వాక్యంలో రాయబడిన విషయాలను తెలియజేస్తూ ముందుకు వెళ్తున్నాను. దేవుడు మరి ఆ యొక్క స్త్రీని ఆదిలో నిర్మించినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఆదాము యొక్క ప్రకటెముకల నుండి మాత్రమే ప్రియా దేవుని బిడ్డలారా స్త్రీని నిర్మించాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు తెలియపరుస్తుంది. అలాగని ఆదామునకు ఇరవై మూడు ఎముకలు మరి ఆ యొక్క ఆ కుడి ఎడమగా ఉన్నాయి. ఒక ఎముకను దేవుడు తీసి స్త్రీని నిర్మించాడు కదా, ఇరవై మూడు ఎముకలే ఉన్నాయనే ఆలోచనలోకి మనం వెళ్ళొచ్చు. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేశాడంటే అక్కడ మనం చూస్తూ ఉంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరలా దాన్ని దేవుడు మాంసముతో పూడ్చివేసెను. కొన్ని కార్యాలు, కొన్ని పనులు మనుషులకు అసాధ్యము. ఈ ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ ఈ వివాహములో నేను ప్రకటిస్తున్నా, యెహోవా దేవునికి, యేసుక్రీస్తుకి సమస్తము సాధ్యము. పురుషుని యొక్క ప్రకటెముకలోంచి ఒక ఎముకను తీసి స్త్రీని నిర్మించి ప్రియా దేవుని బిడ్డలారా, అదే మరలా ఆ ఒక భాగాన్ని మాంసముతో పూడ్చివేశారు. ఎవరు? దేవుడు. ప్రియులారా, దేవుడు సృష్టికర్త, ఆయన నిర్మాణకుడు, ఆయన ఏమైనా చేయగలడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఆదాము వలె ప్రతి పురుషునికి కూడా ఇరవై మూడు ఎముకలే ఉంటాయనా దీని అర్థం చెప్పండి? ఇరవై మూడు ఉండవండి, ఇరవై మూడు ఉండవు. ఆదాము వరకు మాత్రమే అప్పుడు అవ్వను తయారు చేయడానికి, సిద్ధపరచడానికి ఆ ప్రకట ఎముకను తీశాడు. కానీ ప్రతి సందర్భంలో కూడా ఒక ఎముకను దేవుడు తీయట్లేదు. ప్రియులారా, ఈ విషయాలు ఎందుకు నేను మీకు తెలియపరుస్తూ ఉన్నానంటే, దేవుడు పురుషునిలోంచి స్త్రీని నిర్మించాడు. అంటే పురుషుడు వేరు స్త్రీ వేరని దీని అర్థం కాదు ప్రియులారా. పురుషునిలో నుండి స్త్రీ తీయబడింది. ప్రియులారా, ఈ విషయాన్ని గమనించాను. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, వారు ఇద్దరు కాదు, ఒకరే ఉన్నారనే విషయాన్ని దేవుడు ఈ విషయము ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి. ఇప్పుడు మౌనిక అమ్ములు మౌనిక అమ్ములు తన యొక్క భర్తగా కాబోతున్నటువంటి ఏమండి రవిని, తాను పెండ్లాడనై ఉన్నటువంటి రవిని ఏమండి వేరు వ్యక్తిగా చూడకూడదు. తనలోంచే నేను వచ్చాను, తనలోంచే నేను మరి దేవుని ద్వారా నిర్మించబడ్డాను అని తన వలె తన భర్తను ఏం చేయాలి? ఆమె ప్రేమించాలి. ఇప్పుడు రవి కూడా అంతే, రవి వేరుగా చూడకూడదు అమ్మాయిని. ఏమండి రవి ఎలా ఎలా ఎలాగ ఆలోచన కలిగి ఉండాలంటే, నాలోంచి నాలోంచి ఈ మౌనిక తీయబడింది, దేవుడు తీసి నా కొరకు దేవుడు సిద్ధపరిచాడు, నా వలె నన్ను ప్రేమించుకుంటున్నట్లే, నా మంచి చెడ్డలు చూసుకుంటున్నట్లే ఈమె మంచి చెడ్డలు చూడాలి, ఈమెను ప్రేమించాలి. ప్రియులారా గమనించండి, పురుషులలోంచి ఇప్పుడు స్త్రీ ఏమండి తీయబడి నిర్మించబడి వివాహము చేయబడింది. అంటే ఇప్పుడు స్త్రీ పాత్ర ఏంటంటే భర్తకి మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి, భర్తకి మానసిక బలాన్ని ఇవ్వాలి. భర్త రకరకాల బాధ్యతల్లో ఆయన ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ బాధ్యతలు ఒక్కొక్కసారి ఏమండి మానసికంగా కృంగతీస్తూ ఉంటాయి. కనుక ఇప్పుడు ఏమండి భార్యగా ఏం చేయాలి? ఏమండి ఎముకంటే బలమైనది, ఎముకంటే ఏంటండి బలమైనది, గట్టిది. ఇప్పుడు మౌనికములు ఏం చేయాలి? భర్తకి మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి తప్ప ఏమండి మరి ఆ భర్తని అతను మానసికంగా కృంగిపోయినప్పుడు మరి ఎక్కువ కృంగదీసే ప్రయత్నాన్ని చేయకూడదు. మానసిక పరిస్థితుల్లో భర్తని ఒంటరిగా విడిచిపెట్టకూడదు. ఇప్పుడు తన పాత్ర తాను పోషించాలి. నేను నా భర్తలోంచి తీయబడి నిర్మించబడిన నేను తనకి సాటైన సహాయిగా సహాయముగా తనకి మానసిక బలాన్ని, మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి దేవుడు నన్ను ఏర్పాటు చేశాడు అని సత్యాన్ని తెలుసుకుని కుటుంబ దాంపత్య జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఆ కుటుంబ దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ముందుకి వెళ్ళిపోద్ది. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, వివాహమును గురించి మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, వివాహము ఎందుకు ఏమండి గౌరవింపబడేది, వివాహము ఏమండి ఆ మర్యాదించదగినది అని ఎందుకు అయ్యింది వివాహం అంటే? ప్రియా దేవుని బిడ్డలారా, వివాహాన్ని ఎవరు చేశారు? దేవుడు చేశాడు. ఈ విషయాన్ని గమనించండి. మనుషుల ద్వారా వివాహము జరగట్లేదు. ఇప్పుడు మనం మనుషులుగా ఇక్కడ ఏమండి మనం వచ్చి వారిని ఆశీర్వదించడానికి వచ్చాము, కానీ అసలు ఈ వివాహ కార్యక్రమానికి మూలము ఎవరు? దేవుడు. దేవుడు ప్రియులారా, దేవుడు కలుగ చేసుకోకపోతే, దేవుడు పూనుకోకపోతే, దేవుడు ఆలోచన కలిగి లేకపోతే, దేవుడు మన యవ్వన జీవితాల విషయమై ఆయన ఉద్దేశాలు కలిగి లేకపోతే ఈ కార్యము ఇంతవరకు వచ్చేది కాదు.
దీనికి మూలము దేవుడు. పిల్లలు గమనించండి. కనుక ఏమండి, వివాహము గౌరవనీయమైనది, మర్యాదించదగినది. వివాహాన్ని చాలా మంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఏమండి, మరి వివాహానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని కొంతమంది ఇవ్వట్లేదు. నిజానికి వివాహానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలండి. ఎందుకంటే ఇది దేవుడు ఏర్పాటు చేశాడు, ఇది దేవుని వలన కలిగిన కార్యం. ఆ దేవునికి మనం విలువ ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని ప్రభువుని మనం ఘనపరచాలి. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అయితే నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండులో మనం చూస్తున్నప్పుడు, వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు అని అక్కడ మనం చూస్తూ ఉంటాం. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు అని మోషే ప్రియా దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏమండి మోషేను ఇశ్రాయేలు ప్రజలను దాటించిన తర్వాత మోషేయు ఇశ్రాయేలీలు కలిసి ప్రభువుని గణపరిచినటువంటి ఏమండి సందర్భంలో ఈ యొక్క దేవుణ్ణి హెచ్చిస్తూ మహిమపరుస్తున్న మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఈ మాటలు ఎందుకు నేను చెప్తున్నానంటే వివాహము అన్ని విషయములలో ఘనమైనది అనడానికి ఏంటంటే ఈ వివాహ ఈ కార్యాన్ని ఏమండి మరి చేసిన వారు ఎవరు? దేవుడు. వివాహ ఈ వ్యవస్థ ప్రారంభికుడు ఆయన. ఈ వివాహ వ్యవస్థకు ఏమండి మరి ఆ యొక్క కారకుడు కూడా ఆయనే, స్థాపకుడు కూడా ఆయనే. ప్రియులారా, ఆదిలో మొట్టమొదటి వివాహాన్ని చేసింది ఆదాము అవ్వలకు ఏమండి దేవుడే అనే విషయాన్ని మనం తప్పక తెలుసుకోవాలి. ఈరోజు వివాహం ఎందుకు గౌరవించబడుతుంది? వివాహం ఎందుకు మర్యాదించబడుతుంది? అనేకులు వివాహ కార్యక్రమాలకు ప్రత్యేకమైన రీతిలో ఎందుకు వస్తూ ఉన్నారు అంటే ఏమండి, ఈ కార్యాన్ని ఎవరు చేశారు? దేవుడు చేశాడు. ప్రియులారా, పూజనీయుడైనటువంటి దేవుడు చేశాడు. అద్భుత కార్యాలు చేసే దేవుడు చేశాడు. ప్రియులారా, వేల్పులలో ఆయనకి సముడు ఎవరు కూడా లేరు. అటువంటి దేవుడు చేశాడు. పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు, ఆ మహనీయుడు చేశాడు ఈ వివాహ ఈ కార్యక్రమాన్ని ఆదిలో. ప్రియా దేవుని బిడ్డారా, అప్పటి నుండి ఈ వివాహ ఈ కార్యక్రమాలు ఆయన చిత్తానుసారముగానే, ఆయన ఉద్దేశాలలో నుండి, ఆయన తలంపులలో నుండి ప్రియా దేవుని బిడ్డారా అనేక యవ్వన జీవితాలు జతపరచబడుతూ, కుటుంబాలుగా కట్టబడుతూ ఈ కుటుంబ వ్యవస్థలు ముందుకి నడిపించబడుతున్నాయి. ప్రియా దేవుని బిడ్డారా, కీర్తనల గ్రంథంలో మనం చూస్తుంటాం, తొంభై ఆరో కీర్తన నాలుగులో ఆయన పూజనీయుడు, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో పూజార్హుడు. ప్రియా దేవుని బిడ్డారా, కీర్తనలు నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ చరణంలో మనం చూస్తే పరిశు ఆయన ఏమండి నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, అంతేకాదు, సర్వలోకమును సృష్టించినటువంటి సృష్టికర్త చేసిన వివాహము. ఈ వివాహము యెషయా గ్రంథం ప్రియా దేవుని బిడ్డలారా నలభై మూడవ అధ్యాయం పదిహేను, నలభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, పద్దెనిమిది వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, నేను పరిశుద్ధుడును గనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని ప్రియా దేవుని బిడ్డలారా తెలియజేసినటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు చేసినది ఈ వివాహము. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. లేవీయకాండం పదకొండవ అధ్యాయం నలభై నాలుగు, పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి ద్వారా ఈ విషయాలు మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. వివాహాన్ని మనుషులు చేయలేదు, వివాహాన్ని దేవదూతలు చేయలేదు. ఆదిలో వివాహాన్ని ఏదెను తోటలో యెహోవా దేవుడు చేశాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఐదు రోజులు సృష్టిని చేసి ఆరవ దినాన్ని మానవుని నిర్మించి ఈ మానవుని యొక్క ప్రక్కటెముకలోంచి స్త్రీని నిర్మించి ఆ స్త్రీకి ఆ పురుషునికి ఆదాము అవ్వలకు వివాహాన్ని చేసి వారిని ఆశీర్వదించినట్లు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, కనుకనే వివాహము అన్ని విషయములలో ఘనమైనది, గౌరవింపబడేది, మర్యాదించబడినదని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు తెలియజేస్తుంది. అంతేకాదు ప్రియులారా, వివాహము అనేది వేరు వేరు రెండు కుటుంబాలకు చెందిన ఏమండి వివాహ వయసు కలిగినటువంటి ఏమండి మరి ఆ ఒక అమ్మాయిని అబ్బాయిని జతపరచుట లేక ఒకరికి చే ఒకరిగా చేయుట వివాహము అని అన్నారు ప్రియులారా. కనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరులో మనం చూస్తున్నప్పుడు, కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరమై ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని మరి ప్రభు చెప్పుటను మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరులో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాన్ని గమనించండి. వివాహము దేవుడు ఇద్దరిని జతపరిచేది. ఎవరు జతపరిచేదండి? చాలా జాగ్రత్తగా వింటే చాలా విలువైన విషయాలు ఇంకా ముందుకు మీరు తెలుసుకుంటారు. ప్రియులారా, కనుక దేవుని వలన ప్రారంభించబడినటువంటి ఈ కార్యము దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనుల ద్వారా దేవుడు దీన్ని ఈరోజు ఇక్కడ ఈ వివాహములో కూడా దైవజనుల ద్వారా దీన్ని ఈ వివాహాన్ని పూర్తి చేస్తున్నాడు. నేను ప్రసంగం చేయాలని ఇక్కడ నిర్ణయించబడింది. మరి గర్భాపు డేవిడ్ రాజయ్య గారు, గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్టర్ గారు, ఆయన ఈ వివాహ కార్యక్రమాన్ని చేసి వారి ఇరువురిని ఏమంటే ఒక్కరిగా చేసే ఈ కార్యక్రమాన్ని వారు చేయబోతున్నారు. అంటే ప్రభు సేవకుల ద్వారా ఈ బిడ్డలు ఇరువురు పరిశుద్ధుల సమక్షములో ఒక కుటుంబముగా ఈరోజు ప్రత్యేకించబడబోతున్నారు. దీనికి మూలకారకుడు దేవుడే. ప్రియులారా, ప్రైజులారా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అయితే వివాహం అంటే రెండు వేరు వేరు మనస్సులు గల వివాహ వయస్సు గల అమ్మాయిని అబ్బాయిని ఏమిటి వారి మనస్సులను మనుషులను ఒకటిగా ఒకటిగా చేతే వివాహము. ఇద్దరు మనుషులను ఇద్దరు మనస్సులను ఏమండి, మనుషులు కలిసి మనసులు కలగపోయింది అనుకోండి, ఆ వివాహ కుటుంబ దాంపత్య జీవితం ముందుకి వెళ్ళదు.
ఏమండి, రవి మౌనికమ్ములు ఇద్దరు ఇప్పుడు జతపరచబడబోతున్నారు, మనుషులుగా జతపరచబడబోతున్నారు. వారి మనసులు కూడా ఏంటవ్వాలి? ఒకటిగా చేయబడితేనే అది వివాహం. ప్రేమ అనేది ఉండేటప్పుడు బంధాలు ఏంటవుతాయి? స్థిరపరచబడతాయి. ప్రైజులాడ హల్లెలూయా. కనుక ఒకరిని ఒకరు ప్రేమించుకునే వ్యక్తిత్వాలు వారి ఇరువురిలో కూడా ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. చాలా వివాహాలు జరుగుతున్నాయి సమాజంలో. మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఏమండి, కొన్ని వివాహాలు డబ్బు ద్వారా జరుగుతాయి, కొన్ని వివాహాలు బంగారము ఆస్తిపాస్తుల ద్వారా, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతుల ద్వారా ఏమండి వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఏమండి, వారికి ఉన్నటువంటి ఈ యొక్క ఆ ధనము లేక బంగారము, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి వారు ఏం చేయగలరంటే ఇద్దరు మనుషులను కలపగలరు. ఏం చేయగలరండి? వారికి ఉన్న ఉన్నత స్థితిగతులను బట్టి మనుషులను కలపగలరు, మనసులను కలపలేరు. మనసులు కలపబడాలి అంటే ఏమండి, అది దేవుని ద్వారా జరిగే కార్యము. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుడు చేసే కార్యం. మనుషులు ఒకరిగా చేయబడ్డం, మనసులు ఒకరిగా చేయబడ్డం, ఈ కార్యం ఎవరు చేస్తారు? దేవుడు చేశారు. ప్రియులారా గమనించండి, ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే వివాహానికి సంబంధించిన ఈ విషయాలు తప్పక క్రైస్తవ వివాహాలలో ఈ విషయాలు తెలియపరచబడుతూ ఉంటాయి. జతపరచబడబోతున్నటువంటి ఆ బిడ్డలకి కూడా ఈ విషయాలు తెలియపరచబడాలి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథానికి వచ్చేటప్పుడు నాలుగో అధ్యాయం తొమ్మిదిలో ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును, అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ఇద్దరు కలిసి పండుకొని ఎడల వారికి వెట్ట కలుగును, ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును. ఒంటరి యొగు నొకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వాణ్ణి ఎదిరింపగలరు అని ప్రియా దేవుని బిడ్డలారా ప్రసంగి గ్రంథములో మనం చూస్తూ ఉంటాం. మూడు పేటల తాడు తెగి త్వరగా తెగిపోదు కదా అని రాజైనటువంటి సొలొమోను ప్రియా దేవుని బిడ్డలారా ఈ ప్రసంగి గ్రంథములో ఆయన ప్రసంగిగా ఈ విషయాలు తెలియపరుస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఒంటరిగా ఉండే మనిషికి జంటగా చేయబడే మనిషికి ఉన్నటువంటి విషయాలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఒంటరి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ మనిషికి ఇంకొక వ్యక్తి తోడైతే ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమండి జ్ఞాని అయినటువంటి సొలొమోను ఏమండి ప్రసంగి గ్రంథములో ఆయన తెలియపరుస్తున్నాడు. రాజు అయినటువంటి సొలొమోను ఏమండి ప్రసంగి గ్రంథములో ఆయన తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, ఒంటరి వ్యక్తి జంటగా చేయబడితే ఎన్ని లాభాలు ఉన్నాయో ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఒకటి ఏమండి, మంచి ఫలము కలుగును, రెండు మేలు, మూడు లేవనెత్తును. అంతే కదండి.
ఇద్దరు వెళ్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి పడిపోయారు అనుకోండి, ఇంకో వ్యక్తి ఏం చేస్తారు? పైకి. ఒక వ్యక్తి వెళ్ళేటప్పుడు పడిపోయారు అనుకోండి, ఏమండి ఆ వ్యక్తి లేవాలి, లేకొచ్చు లేక లేవలేకపోతే చెప్పలేము. ఆ వ్యక్తి పడిపోయినది నేల మీద అయితే పర్వాలేదు, ఏ ఊబిలోనో పడిపోతే చెప్పలేము. ప్రియులారా గమనించండి. అంటే ఏమండి ఒంటరికి ఏమండి మరి జంటగా ఉండేటటువంటి స్థితికి, జతపరచబడే స్థితికి, ఇద్దరుగా ఉండే స్థితికి ఉన్న తేడాను ఆయన చెప్తూ ఉన్నాడు. చెప్తూ ప్రియ దేవుని బిడ్డలారా, లేవనెత్తును. ఒంటరిని లేవనెత్తేవారు ఉండరు. ఆ ఒంటరికి మరొక వ్యక్తి తోడైతే ఏమండి ఆ ఆ వ్యక్తి ఏటవుతారంట, ఆ ఒంటరి ఒకవేళ పడిపోతే ఏమండి తోడుగా ఉన్న వ్యక్తి పైకి లేపుతారు. ఈ విషయాలు గమనించండి ప్రియులారా. ఈ విషయాలు చెప్తూ ఉన్నాడు. ఏమండి ఒకవేళ ఒక వ్యక్తి మీద ఇంకొక వ్యక్తి దాడి చేస్తే ఒంటరి అయిన మనిషి మీద ఎదిరించలేడు. ఇంకొక వ్యక్తి ఉంటే ఇద్దరు కలిసి ఎదిరించగలరు. ప్రజలారా హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి. అంటే వివాహము అనే ఈ విషయానికి సంబంధించిన విషయాలను నేను తెలియపరుస్తూ ఉన్నా. ఒంటరికి ఏమండి మరి జంటగా ఉండేటటువంటి దానికి ఉన్న తేడా, ఒంటరికి తోడుగా ఉండేటటువంటి వారికి ఉన్న ఆ తేడా, ఒక్కరుగా ఉన్న వారికి ఇద్దరుగా ఉన్న వారికి ఉన్న తేడా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియులారా, ఇద్దరుగా ఉంటే ఎన్ని లాభాలు ఉన్నాయో, ఏమండి ఒక కుటుంబంగా కట్టబడితే, భార్యాభర్తలుగా కట్టబడితే ఎన్ని లాభాలు ఉన్నాయో, ఎంత అభివృద్ధి ఉందో ఈ విషయాలు ఏమండి రాజైనటువంటి సొలొమోను ఇక్కడ మనకి తెలియపరుస్తున్నారు. ప్రియా దేవుని బిడ్డారా, ఏమండి అంతేకాదు అంటున్నాడు, మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా అంటూ ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించండి ప్రియులారా. అంటే త్వరగా కాకపోయినా ఆలస్యంగానైనా ఏమండి ఏటవుతుందంట, తెగిపోతుంది అనే ఆలోచన తప్పక మనం పెట్టుకోవాలి. చాలా సందర్భాలు వాక్యాలు మనం చదువుతూ ఉంటాం, మూడు పేటల తాడు తెగిపోదు అంటే త్వరగా తెగిపోదు అన్నాడు, కానీ ఆలస్యంగానైనా తెగిపోకుండా జాగ్రత్త పడాలి. తెగిపోకుండా జాగ్రత్త పడాలంటే ఏం చేయాలో అది కూడా మనం తెలుసుకుందాం ప్రియులారా. ప్రజలారా హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఒంటరి జీవితానికి జంటగా ఉండేటటువంటి ఆ ఒక ఏమండి జీవితానికి ఉన్న తేడాను రాజైనటువంటి సొలొమోను ఈ ప్రసంగి గ్రంథములో ఆయన తెలియపరుస్తున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వివాహమును చేసుకొనకుండా ఉండిపోయినా, వివాహమును చేసుకొని ఒంటరిగా ఉన్న వారి పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఈ యొక్క వాక్య వచనాల్లో రాజైనటువంటి సొలొమోను తెలియపరుస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వివాహం అవసరమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. అదే సమయంలో వివాహము చేసుకున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, చేయబడినటువంటి ఇద్దరూ కూడా వ్యక్తిత్వపు విలువలు పాటిస్తూ ఒకరికి ఒకరు అన్ని పరిస్థితుల్లో అన్ని పరిస్థితుల్లో సహాయ సహకారాలు అందించుకోవాలి ప్రియులారా. ప్రజలారా హల్లెలూయా, హల్లెలూయా. ఇదే విషయం ఆది కాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదిలో చూస్తాం. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని దేవుడు తలంచి వానికి సాటి అయిన సహాయము అవసరమని దేవుడే ఏమండి తలంచి ప్రియ దేవుని బిడ్డలారా, సాటి అయిన సహాయంగా ఆదామునకు హవ్వను దేవుడు సిద్ధపరిచి వివాహము చేసినట్లు ఏమండి ఆదిలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఎందుకు ఈ విషయాలు ఇంత వివరముగా తెలియపరిచే ప్రయత్నంలో నేను ముందుకు వెళ్తున్నానంటే ఏమండి వివాహానికి సంబంధించినటువంటి ఏమండి ఒక పెళ్లి కుమారునికి ఒక పెళ్లి కుమార్తె యొక్క అవసరత ఏ విధముగా ఉందో దేవుని వాక్యాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఒక పెళ్లి కుమారుని యొక్క అవసరత పెళ్లి కుమార్తెకి ఏ విధముగా ఉంటుందో ఏమండి ఉందో ఈ విషయాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు తెలియపరుస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏమండి మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు, ఆలస్యంగానైనా ఏటవుతుందంట, తెగిపోద్దంట. ఈ విషయాన్ని గమనించండి. అయితే తెగిపోకుండా ఉండాలి అంటే మరి ఏమండి ఎవరు ఎంత తెంపడానికి ప్రయత్నించినా తెగిపోకుండా ఉండాలంటే మరి వారి మధ్య ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలండి? దేవుడు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. నేను ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సత్యం తప్పక ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఏ సత్యం అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మూడు పేటల త్రాడు ఏమండి త్వరగా తెగిపోదు, ఆలస్యంగానైనా ఏటవుతుంది? తెగిపోద్ది, ఆలస్యంగానే తెగిపోద్ది. ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నాం కదా, కోట్లు ఏమండి కోట్లు పెట్టి గొప్ప వైభవంగా వివాహాలు చేస్తూ ఉన్నారు. రెండు నెలలకి మూడు నెలలకి వివాహాలు ఏమండి ఇద్దరు ఇద్దరు యవ్వన బిడ్డలు కూడా విడిపోయే పరిస్థితులు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఏమండి ఎంతో వైభవముగా చాలా వివాహాలు సమాజంలో ప్రతి నెల కూడా జరుగుతూనే ఉన్నాయండి, చాలా గొప్ప గొప్పగా జరుగుతున్నాయి ప్రియా దేవుని బిడ్డలారా. కానీ అవి నిలవట్లేదు, అవి తెగిపోతూ ఉన్నాయి. ఏదో చిన్న చిన్న ఈగో ఫీలింగ్స్ వారి మధ్య కలగడం, ఏమండి ఒకరికొకరు తగ్గించుకోక, ఒకరికొకరు సర్దుకోక, ఒకరికొకరు ఏమండి వారి పొరపాట్ల విషయమే పశ్చాత్తాపడుతూ ఒకరినొకరు క్షమించుకోలేని మనస్తత్వాల మధ్య ఎన్నో జీవితాలు విడిపోతూ ఉన్నాయి. ప్రియులారా, మనం ఎప్పుడైతే దైవభక్తిలో భార్యలను లేకపోతే భర్తలైన వారిని మనం నడిపించుకోకపోతే సాతాను అనేవాడు కుటుంబాల్లోనికి ప్రవేశించి రకరకాల సమస్యలను కుటుంబాల మధ్య వాడు కలుగు చేస్తాడు. అబ్రహాము తన జీవితంలో దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు గనక అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూస్తాం. ఇస్సాకు దేవుని మాట విన్నాడు, దేవుని మాటకి లోబడ్డాడు, దేవునికి తన జీవితంలో ప్రాముఖ్యతనిచ్చాడు గనక ఇస్సాకును దేవుడు నూరంతులుగా ఆశీర్వదించాడు. ఇస్సాకు సంతతిని గొప్పగా విస్తరింప చేసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, నీ జీవితంలోనికి దేవుడు ఈరోజు మరి భాగస్వామిగా దేవుడు అనుగ్రహించినటువంటి ప్రియ మరి యొక్క ఆ మౌనిక అమ్ములు ఆ బిడ్డ నీ యొక్క జీవితంలోనికి వచ్చుట ద్వారా ఆమె గురించి దీవెన వచనాలు నేను తెలియపరుస్తున్నా. ఇశ్రాయేలు వంశమును వర్ధిల్ల చేసిన రాహేలు వలెను లేయా వలె ఉండేటటువంటి ఏమండి వారి ద్వారా ఏమండి కలిగేటటువంటి క్షేమాభివృద్ధియు పేరు ప్రఖ్యాతులు మెండుగా ఆ బిడ్డ ద్వారా నీకు దేవుడు కలుగు చేయాలని ప్రభు సేవకునిగా నేను కోరుతున్నాను. ఈ విషయాలు రూతు గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండులో మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుడు మీ మధ్య ఉంటే అద్భుత కార్యాలు జరుగుతాయి. దేవుని యొక్క సమాధానము మీతో ఉంటుంది. మీ పరిస్థితులు అన్నీ కూడా ఏమండి ప్రతికూల పరిస్థితులు దేవుడు ఏం చేస్తాడు? మీకు అనుకూలముగా మార్చివేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు ఎంత సమయం మరి ప్రభు సేవకునిగా నేను ఎందుకు దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని వారికి తెలియపరచడం జరిగిందంటే, ఈరోజు ఈ వివాహ ఈ కార్యక్రమంలో చెప్పబడే ఈ మాటలు వారి యొక్క కుటుంబ దాంపత్య జీవితంలో ఏదో సందర్భంలో ఎప్పుడో సమయంలో వారికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ఈ సమయాన్ని తీసుకొని ఈ విలువైన విషయాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోంచి వారికి తెలియపరచడం జరిగి ఉన్నది. ప్రభు ఈ యొక్క మాటలు మన ఎన్నికల్లో దీవించునుగాక. రాబో దినాల్లో దేవుడు మీ కుటుంబ దాంపత్య జీవితాన్ని గొప్పగా అభివృద్ధిపరిచి గొప్పగా వర్ధిల్ల చేయనుగాక. ప్రభు ఈ మాటలు మన ఎన్నికల్లో దీవించునుగాక.